హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and blogs. ఈరోజు నేను ఈ వీడియోలో తెలంగాణ స్టైల్లో పాశం ఏ విధంగా చేస్తారో చూపించబోతున్నానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎమ్మి ఎమ్మి పాశం అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత దీంతో మనం తాలికలు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలిపేసుకొని తాలికలు ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో పొడిపిండి వేసుకోవాలండి. పొడిపిండి వేసుకుంటూ తాలికలు ప్రిపేర్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ తాలికలు ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ వీడియోలో పూర్తిగా చూపించబోతున్నాను. ఈ విధంగా తాలికలు ప్రిపేర్ చేసుకోవాలి. తాలికలు అనేది అంటకుండా పొడిపిండి వేసుకుంటూ చేసుకోవాలండి. మీకు ఫస్ట్ టైం చేసినట్టయితే పొడిపిండి చల్లుకుంటూ కూడా చేసుకోవచ్చు. చేతికి పొడిపిండి రాసుకొని ఇలా చేస్తే మనకి ఈజీగా వస్తాయండి తాలికలు. ఇలా తాలికలు ప్రిపేర్ చేసుకొని అలాగే కొద్దిగా రౌండ్ షేప్లో కూడా చేసుకోవాలండి. తాలికలు అనేది ఈ షేప్లోనే కాకుండా రౌండ్గా కూడా చేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుందండి పాయసం. ఇలా పొడిపిండి చల్లుకుంటూ చేసుకోవాలండి తాలికలు, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటాయి. అలాగే వీటిని ఒక టెన్ మినిట్స్ ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వలన తాలికలు అనేది అంటుకోకుండా అండ్ తొందరగా ఉడికిపోతాయండి. ఇలా తాలికలు ప్రిపేర్ చేసుకున్నాక పొడిపిండి చల్లుకోవాలి. అలాగే ఇంకొక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి వేసుకోవాలండి. ఇలా గోధుమ పిండి వేసుకున్నాక అందులో వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇది ఈ పిండి అనేది గడ్డలు కట్టకుండా స్మూత్గా ఉండాలండి. వాటర్ పోసుకుంటూ లిక్విడ్ లాగా తయారు చేసుకోవాలి వీటిని. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా పిండి కలుపుకొని పెట్టుకోవాలండి మనము. ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ఒక బౌల్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేగాక అందులోనే కొద్దిగా బాదం, కిస్మిస్, కాజు వేసుకొని వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకున్నాక వీటిని అన్నిటి తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా బాగా వేగాయి కదా, ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా తీసి పెట్టేసుకున్న తర్వాత అందులోనే ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. చూడండి, నేను ఈ గ్లాస్ తోటి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసుకున్నాక బాగా మరిగాక అందులో హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇక్కడ నేను హాఫ్ కప్ బెల్లం తీసుకుంటున్నాను. ఇలా బెల్లం వేసుకొని బెల్లం బాగా కరిగాక, బెల్లం పూర్తిగా కరిగాక అందులో మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలు వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ బెల్లం బాగా కరిగిపోయింది.
ఇలా బెల్లం బాగా కరిగాక అందులోనే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికలు వేసుకోవాలి. ఇలా తాలికలు వేసుకోగానే కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టి వెళ్ళిపోతాయి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని తాలికలు అనేది బాగా ఉడకాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా తాలికలు అనేది బాగా ఉడికాక అందులో ఇందాక మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకొని దగ్గర చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెడీ అవుతుంది. అందులోనే వన్ గ్లాస్ పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకోవడం వలన పాశం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ముందు వేయించి పెట్టుకున్న కాజు, కిస్మిస్, బాదం కూడా వేసేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని ఒక two to three minutes cook చేసుకోవాలి. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన పాశం అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.